జిన్ అసలు దీని గురించి మొదటిసారిగా నాకు బెంగళూరు డెలివరీ బాయ్కి జరిగిన ఇన్సిడెంట్ వల్లే ఇలాంటివి కూడా ఉంటాయని తెలిసింది. తనైతే ప్రెసెంట్ ఇప్పుడు అంతా బానే ఉన్నాడు, నార్మల్ అయిపోయింది. ఫస్ట్ అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఆ బెంగళూరు డెలివరీ బాయ్ విషయంలో చాలా మంది సబ్స్క్రైబర్స్ కూడా మాకు ఇలా జరిగింది, మేము ఇలా ఫేస్ చేసామని చాలా మంది సఫర్ అయ్యారు. మరి ఇది కూడా ఆ రకానికి చెందిందే. అలా మీకు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో ప్రతిదీ కూడా నేను క్లారిటీగా చెప్పాను. ఈ అబ్బాయికి జరిగిన ఇన్సిడెంట్ చూసి మన ఛానల్లో ఒక అమ్మాయి కూడా తన లైఫ్లో చిన్నప్పటి నుంచి ఈవెన్ ఈ రోజు కూడా తను ఫేస్ చేస్తున్న ఒక ప్రాబ్లం గురించి మనతో షేర్ చేసుకున్నారు. మీకు అర్థమై ఉంటుంది ఈ సమస్యకి ఇంకా సొల్యూషన్ దొరకలేదని. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఒక రోజు తను ఫోటో తీసుకుంటున్నప్పుడు అనుకోకుండా అది ఆ ఫోటోలో కనబడింది. ఆ ఫోటోని కూడా మనతో షేర్ చేసుకున్నారు. ఆ పిక్ ని నేను ఈ వీడియోలో యాడ్ చేస్తాను, వీలైతే మీరు కూడా చూడండి, అందులో మీకు ఏదైనా కనిపిస్తుందేమో. అసలు ఈ జిన్ అంటే ఎవరు? ఈ జిన్లో కూడా చాలా రకాలున్నాయి. దీనికి రూపాల్ని మార్చుకునే శక్తి కూడా ఉంటుంది. మరే దయ్యానికి కూడా ఇలాంటి శక్తి ఉండదు. వాళ్ళని వీళ్ళని అడిగి వీటి గురించి అయితే నేను కొంత ఇన్ఫర్మేషన్ ని గ్యాదర్ చేశాను. నాకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ని ఈ వీడియో ద్వారా మీకు కూడా చెప్తాను. అసలు తన లైఫ్ లో జరిగింది వింటే ఏ ఆడపిల్లకు కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు అనిపిస్తుంది. కానీ తన డేర్నెస్ కి మెచ్చుకోవాలి, చాలా ధైర్యంగా అన్ని ఎదుర్కొంది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మరి ఇంకెందుకు లేటు, వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. మరి ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ చెప్పేది ఏంటంటే, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్లే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్ లో జరిగే ఇన్సిడెంట్స్ ని మనతో షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, లవ్ స్టోరీ పెట్టాలా వద్దా అని ఒక పోస్ట్ పెట్టాను కదా, ఆ పోస్ట్ పెట్టిన తర్వాత నాకే అనిపించింది, మనదేంటంటే మొదటి నుంచి హారర్ ఛానల్, ఈ లవ్ జోనర్ చెప్పడం స్టార్ట్ చేస్తే అందరూ కూడా అవే షేర్ చేసుకుంటారు. సో ఈ ఛానల్ ని హారర్ వీడియోస్ కి మాత్రమే పరిమితం చేయడం జరిగింది. అందుకే ఆ వీడియోని కూడా నేను పోస్ట్ చేయలేదు. ఓకే, వీడియోలోకి అయితే వెళ్దాము. అది రెండు వేల పదకొండవ సంవత్సరం. నేను ఫస్ట్ క్లాస్లో ఉన్నాను. వేసవికాలం కూడా మొదలయ్యింది. అయితే రీసెంట్గా అప్పుడే ఈ దయ్యాల టాపిక్ పైన నేను మా ఫ్రెండ్స్ తెగ మాట్లాడుకునే వాళ్ళం వాటి గురించి. ఎలా అంటే అసలు దయ్యం అంటే ఏంటి, అసలు అది ఎలా ఉంటుంది చూడ్డానికి అని ఆ టాపిక్ మీద ఇలా నాకు చాలా క్యూరియాసిటీ పెరిగిపోయింది. ఆ తర్వాత నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మని పదే పదే దీని గురించి అడుగుతున్నాను, దయ్యం అంటే ఏంటమ్మా, అసలు అది ఎలా ఉంటుంది, అది ఇది అని. కానీ మా అమ్మ మాత్రం నన్ను బాగా తిట్టింది, అసలు చెప్పలేదు. ఇంకా సమ్మర్ కాబట్టి ఎగ్జామ్స్ ఉండడంతో ఆ టాపిక్ని కూడా నేను మర్చిపోయాను. మాకు ఎగ్జామ్స్ మొదలయ్యాయి. అయితే మాకేంటంటే ఒక తోట ఉంటుంది, మామిడి తోట అండ్ జాంకాయల తోట.
సగం సగం ఉంటుంది. అది సగం ఇది సగం అలా పండించేవారు. సమ్మర్లో మేము ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ మొదలయ్యిందంటే చాలు అక్కడికి వెళ్ళే వాళ్ళం. మళ్ళీ జూన్లో స్కూల్స్ ఓపెన్ అయ్యేంత వరకు కూడా మేము ఆ తోటలోనే ఉండేవాళ్ళం. అక్కడ మాకు ఒక ఫామ్ హౌస్ ఉండేది. ఆ తోట పక్కనే మాకు పొలాలు కూడా ఉన్నాయి. అలా మా తాతయ్య మా నాన్నగారు ఇద్దరూ కూడా జాబ్ చేస్తూ ఒక సైడ్ బిజినెస్గా ఈ తోటను చూసుకునే వాళ్ళు. మా స్కూల్కి హాలిడేస్ ఇవ్వడంతో మేము ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాము. అయితే ఒకరోజు అర్ధరాత్రి ఒకటవుతుంది. నిద్రపోతున్న మా అమ్మేమో వాటర్ కోసమని లేచింది. ఏదో అలికిడి వినపడడంతో నాకు కూడా మెలకు వచ్చేసింది. అప్పుడు నేను మా అమ్మని ఇంక అడిగాను, ఏమైందమ్మా ఎందుకు లేచావు అని. ఏం లేదులే వాటర్ తాగుదామని వెళ్తున్నాను అని కిచెన్లోకి వెళ్ళింది. సరే అని నేను కూడా లేచి నార్మల్గా అలా కిటికీ బయట వైపు చూస్తూ ఉన్నాను. మా కిటికీ బయట ఏంటంటే ఒక పెద్ద పనస చెట్టు ఉంటుంది. నేను అలా చూస్తూ ఉండేటప్పటికి సడన్ గా ఒక తెల్లగా ఒక నీడ లాంటి ఆకారం అలా నడుచుకుంటూ వెళ్తుంది. నేనైతే చూస్తూనే ఉన్నాను, అది నడుస్తూనే ఉంది. సేమ్ ఒక నల్లటి నీడ ఎలా అయితే ఉంటుందో అలానే ఉంది. కానీ అది మాత్రం చూడ్డానికి తెల్లగా ఉంది. మా అమ్మ అప్పుడే వాటర్ తాగి రూమ్లోకి వచ్చింది. ఆ సౌండ్ వినగానే నేను ఇటువైపు తిరిగి అటువైపు చూసేలోపే అది నా కళ్ళ ముందే మాయమైపోయింది. కానీ మొదటిసారిగా నేను దాన్ని చూసినప్పుడు నాకైతే భయం అనిపించలేదు. ఎందుకంటే అసలు అదేంటో కూడా నాకు తెలియదప్పుడు. అలా మాకు హాలిడేస్ కూడా అయిపోయాయి. ఆ తర్వాత మేము ఇంటికి వెళ్ళాము. ఇది ఇలా జరుగుతున్నప్పుడు రెండు వేల పదమూడవ సంవత్సరంలో మేము ఒక కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యాము. మా తాతయ్య అండ్ మా నాన్నమ్మ వాళ్ళిద్దరూ కూడా ఫామ్ హౌస్లో ఉన్న తోటను చూసుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ కూడా ఆ ఫామ్ హౌస్లోనే ఉండేవారు. నేను, మా తమ్ముడు, మా అమ్మ నాన్న మేము ఇంట్లో ఉండేవాళ్ళం. కొత్తింటికి షిఫ్ట్ అయిన తర్వాత ఎందుకో తెలియదు కానీ మేమైతే అస్సలు హ్యాపీగానే లేము. ఆ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి మా అమ్మ నాన్నకి మధ్య చాలా గొడవలు జరిగేవి. వాళ్ళిద్దరి మధ్య చాలా మనస్పర్ధలు, చాలా పెద్ద పెద్ద గొడవలు జరిగేవి. కానీ ఇవేవి నేను మా తమ్ముడు మేమిద్దరం కూడా చిన్నపిల్లలు కావడంతో మాకు మెచ్యూరిటీ లేక ఆ గొడవలు అసలు ఏవి అర్థమయ్యేవి కాదు. అర్థం చేసుకోలేని సిచ్యువేషన్ మాది. అదే సంవత్సరంలో అంటే రెండు వేల పదమూడులోనే మా అన్నయ్య చనిపోయారు. అతను మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు. తన బాడీని కూడా మా ఇంటికే తీసుకొని వచ్చారు. ఆ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత అప్పటి నుంచి మా కజిన్ కూడా మాతో పాటే ఇంట్లో ఉండేది. మా కజిన్ అంటే మా అత్తమ్మ కూతురు. అలా మేము ముగ్గురము మా అమ్మ నాన్న ఇంట్లో ఉండేవాళ్ళం. అలా మేము ముగ్గురము కూడా మా అమ్మ నాన్నతో అదే ఇంట్లో ఆ గొడవల మధ్యలో అసలు ఏమీ కూడా అర్థం కాక అయోమయ స్థితిలో ఉండేవాళ్ళం. అలా రెండు వేల పదహారో సంవత్సరంలో మా ఇంట్లో మా అమ్మకి నాన్నకి మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. దాంతో మా అమ్మ సూసైడ్ చేసుకొని చనిపోయింది. మిగతా వాళ్ళేమో కానీ నేను మాత్రం చాలా సఫర్ అయ్యాను. ఎందుకంటే ఒక అమ్మాయికి అమ్మతో చాలా అవసరాలు ఉంటాయి కదా. నాకు నా ఫీలింగ్స్ అస్సలు షేర్ చేసుకోవడానికి ఒక పర్సన్ కూడా లేకుండా పోయింది.
మా అమ్మ చనిపోవడంతో నేనైతే చాలా డిస్టర్బ్ అయ్యాను. ఆ తర్వాత మాకు మొత్తం మా నాన్నే, అన్నీ నాన్నే చూసుకునేవాడు. మా అమ్మని తలుచుకుంటూ మా నాన్న చాలా డిప్రెషన్లోకి వెళ్ళాడు. మందుకి బాగా అలవాటు పడ్డాడు. కానీ ఎప్పుడూ కూడా మాకు ఏ లోటు రానివ్వలేదు. మా తమ్ముడు చాలా చిన్న పిల్లవాడు, వాడికి కూడా అసలు ఇవేవి అర్థమయ్యేవి కావు. కానీ నేను మాత్రం రోజు రాత్రి పడుకునేటప్పుడు మా అమ్మ మెమరీస్ని తలుచుకొని గుర్తు చేసుకొని ఏడుస్తూ పడుకునేదాన్ని. నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో తెలియదు కానీ ఇంత చిన్న వయసులోనే మాకు తల్లిని దూరం చేసేసాడా దేవుడు. అలా మా ఇంట్లో వాళ్ళు అందరూ బాధపడేవాళ్ళు. మా అమ్మ చనిపోయేటప్పటికి తన వయసు కూడా ఇరవై ఎనిమిది సంవత్సరాలే, చాలా చిన్న వయసులో చనిపోయింది అని మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాధపడేవారు. అలా అలా మా జీవితం అయితే సాగిపోతుంది. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నప్పుడు ఒకరోజు నేను మెచ్యూర్ అయ్యాను. మా చేతిలో డబ్బులున్నా సరే ఇంట్లో నన్ను చూసుకోవడానికి ఒక ఆడదిక్కు లేదు. మా నానమ్మ హెల్త్ కూడా అంతంత మాత్రమే, బాగుండేది కాదు. పాపకి ఇలా అయ్యిందని మా నాన్న వెళ్ళి మా అమ్మమ్మని రమ్మని అడిగితే నా కూతురు చనిపోవడానికి కారణం నువ్వే అని కోపంతో తను రాను అనేసింది. మళ్ళీ వెళ్ళి మా నాన్న తన కాళ్ళు పట్టుకున్నా సరే నేను రాను అని చెప్పేసింది. ఆ తర్వాత మేము మా పెద్దమ్మకి ఫోన్ చేసి ఇలా ఇలా అయ్యింది పెద్దమ్మ, ఒకసారి ఇంటికి రా అని చెప్తే ముందేమో తను వస్తానంది. ఆ తర్వాత మేము తనకి ఎన్నిసార్లు కాల్ చేసినా సరే తను రెస్పాండ్ అవ్వలేదు. నాకైతే చాలా బాధేసింది. మా నాన్నకి వాళ్ళకి మధ్యలో ఎన్ని గొడవలున్నా సరే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి తప్ప నేనేం చేశాను మధ్యలో, కనీసం నన్ను చూడ్డానికైనా ఈ టైంలో ఎవ్వరూ నా దగ్గరికి రావడం లేదని చాలా బాధేసింది. మా అమ్మ గుర్తుకొచ్చి నేనైతే చాలా ఏడ్చేదాన్ని. ఇంకా మా నాన్న నన్ను మా నాన్నమ్మ దగ్గరికి తీసుకొని వెళ్ళారు. మా ఫామ్ హౌస్లోనే నాకంతా చూసుకున్నారు. కానీ ఆ రోజు నాకు థర్డ్ డే అర్ధరాత్రి నేను నిద్రపోతున్నప్పుడు ఎందుకో సడన్గా నాకు మెలకువ వచ్చింది. ఎంత పడుకుందామని చెప్పినా నిద్ర రావట్లేదు. కిచెన్లో ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది, ఏవేవో శబ్దాలు వస్తున్నాయి. పడుకున్నా కానీ ఎవరో నన్నే చూస్తున్నట్లు నాకు అనిపిస్తుంది. అసలే అది ఒక అడవిలా ఉంటుంది, చుట్టూ చెట్లు పుట్టలు. నాకు ఇంకా భయం వేసింది. అలాగే గట్టిగా కళ్ళు మూసుకొని పడుకున్నా అప్పుడే నా చెవి దగ్గర ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి. కానీ అవేంటో నాకు స్పష్టంగా అర్థం కావడం లేదు. ఎలాగోలా నేను ఆ రాత్రి పడుకున్నాను. ఇంకా అలానే ఐదు రోజులు మా నాన్నమ్మ నన్ను చూసుకుంది. ఆ తర్వాత మేము మా ఇంటికి వెళ్ళిపోయాము. మా తమ్ముడు ఏంటంటే హాస్టల్లో ఉండేవాడు. ఇంట్లో నేను, నానమ్మ, మా నాన్న ఉండేవాళ్ళం. నేను మెచ్యూర్ అయిన తర్వాత మా నానమ్మ కూడా మాతో పాటే ఇంటికి వచ్చేసింది. అక్కడ మా తాతయ్య ఒక్కడే మొత్తం తోటని చూసుకునేవాడు. మా అమ్మమ్మ నన్ను చూడ్డానికి మా ఇంటికి రాకపోయినా అప్పుడప్పుడు మా పిన్ని మాత్రం నన్ను చూడ్డానికి మా ఇంటికి వచ్చి వెళ్తూ ఉండేది. అలా ఒకరోజు తను మా ఇంటికి వచ్చింది. ఆ రోజు నేను స్కూల్కి వెళ్ళాను. మా పిన్ని అండ్ మా నానమ్మ వీళ్ళిద్దరూ ఇంట్లోనే ఉన్నారు. అయితే మా పిన్నికి మాకు ఇంటి బయట ఒక వాష్రూమ్ ఉంటుంది. అటు పక్కకి ఎవరో బాల్ని కిందకి కొట్టుకుంటూ వాష్రూమ్ సైడ్ వెళ్ళినట్టు కనిపించారంట. తనేమో ఎవరబ్బా ఇటువైపు వచ్చారు అని వెళ్ళింది. అక్కడికెళ్ళి చూస్తే ఆ బంతి గాల్లోనే బౌన్స్ అవుతూ ఉంది. ఆ బంతి పక్కనే వాష్రూమ్ బయట ఒక పొడవైన నల్లని నీడ ఉందంట. అది అలా కనిపించింది కూడా మిట్ట మధ్యాహ్నం పూట, రాత్రి వేళ కూడా కాదు. మా పిన్ని దాన్ని అలా చూసి చాలా భయపడిపోయింది. ఏంటి పిల్ల బయటికి వెళ్ళి కూడా చాలాసేపు అయింది లోపలికి రావట్లేదని. అప్పుడే మా నానమ్మ మా పిన్ని వెనకాల నుంచి వచ్చి దాన్ని చూసి మా పిన్నిని చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి పక్కకి లాగేసి ఆ దయ్యంని ఏ ఎవరితివే నువ్వు సిగ్గులేందానా అని ఇలా కొన్ని బూతులు తిట్టిందంట. అప్పుడు ఆ దయ్యం గాల్లోనే మాయమైపోయిందంట. ఆ దెబ్బకి మా పిన్నికి ఆ రోజు రాత్రి నిద్ర కూడా రాలేదు, ఇంకా జ్వరం వచ్చేసింది. ఇది జరిగిన తర్వాత ఆ మరుసటి రోజు సాయంత్రమే ఇంకా చిన్నగా చీకటవుతూ ఉంది. మా నానమ్మ ఏంటంటే నా కోసం రోజులాగే బస్ స్టాప్కి వచ్చేది. ఆ రోజు కూడా నన్ను ఇంటికి తీసుకెళ్లడానికి నా కోసం స్టాప్కి వచ్చింది. ఇంట్లో మా పిన్ని ఒక్కతే ఉంది. తనకి జ్వరం కాబట్టి తను నిద్రపోయిందని తనకి చెప్పకుండా మా నానమ్మ నా కోసం వచ్చేసింది. అయితే మా నానమ్మ ఇంట్లో లేదు కదా, మా పిన్నికి అప్పుడే మెలకువ వచ్చి ఇంకా మా నానమ్మ పక్కనే పడుకొని ఉన్నట్లుంది అని ఏదో మాట్లాడుతూ పక్కకి తిరిగిందంట. అంతే, తనకి మళ్ళీ ఆ దయ్యమే తన పక్కన కనిపించింది. తను భయంతో ఇంకా దేవుణ్ణి తలుచుకొని కళ్ళు మూసుకొని సుమారు ఒక నిమిషం తర్వాత కళ్ళు తెరిచింది. అప్పటికి అది వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత ఏమైందో ఏమో, తను ఆ మరుసటి రోజే వాళ్ళ ఇంటికి వెళ్ళింది. మళ్ళీ మా అమ్మమ్మని ఎంత రిక్వెస్ట్ చేసినా సరే మా ఇంటికి మాత్రం తనని పంపించేది కాదు. కానీ మాకు ఒకరి మీద ఒకరికి చిన్నప్పటి నుంచి కలిసి పెరగడంతో చాలా ప్రేమ ఉండేది. సరేలే అని నేను ఇంకా వాళ్ళని బలవంతమైతే చేయలేదు. ఇదంతా జరిగిందని కూడా నాకు అస్సలేమీ తెలీదు. కానీ నాకు మాత్రం అప్పుడప్పుడు మా ఇంట్లో ఏదో నీడ ఫాస్ట్గా క్రాస్ అయినట్లు, నేను నిద్రపోతున్నప్పుడు నా పక్కనే కూర్చొని నా తల నిమురుతున్నట్లు నాకు అనిపించేది. అంతేకాదు, మా అమ్మ చనిపోయిన కొత్తల్లో నేను, మా నాన్న, మా తమ్ముడు మేము ముగ్గురం కలిసి హాల్లో పడుకునే వాళ్ళం. అయితే ఒక రోజు రాత్రి మేము ముగ్గురం కూడా నిద్రపోయినప్పుడు సడన్గా మా తమ్ముడికి మెలకువ వచ్చింది. వాడు లేచి చూస్తే మా కాళ్ల దగ్గరే మా అమ్మ కూర్చొని మమ్మల్ని చూస్తున్నట్లు కనిపించిందంట. ఆ తర్వాత కొన్ని సెకండ్స్లోనే మా అమ్మ మాయమైపోయిందంట. అలాగే మా నాన్నమ్మకి మాత్రం ఏవేవో కనిపించేవంట. నిద్రలో ఎవరో ఒక ఆడ మనిషి జుట్టు విరబూసుకొని బెడ్ మీద కూర్చొనున్నట్లు అలా కనిపించేదంట. కానీ మాతో మాత్రం ఇవేవీ చెప్పేది కాదు. అలా ఒకరోజు మా నాన్న, మా తమ్ముడు, తాతయ్య ముగ్గురు కూడా హెయిర్ కటింగ్ అని వెళ్ళారు.
రాత్రి ఒక తొమ్మిది అలా అవుతుంది. మా నాన్నమ్మేమో టీవీ సీరియల్ చూస్తూ ఉంది, నేనేమో మామిడి పండుని తింటూ ఉన్నాను. ఇంతలో ఏవో నీడలు నా పక్క నుంచి, నా ముందు నుంచి, వెనకాల నుంచి ఇలా క్రాస్ అయ్యాయి. చుట్టుపక్కలంతా అడవి కదా, అలానే అనిపిస్తుందిలే అని లైట్ తీసుకున్నాను. అలా మామిడి పండుని తినేసి దాని టెంకని పడేయడానికి ముందు చెప్పిన పనస చెట్టు వెనకాలకి వెళ్ళి దాన్ని పడేసి వస్తూ ఉండగా మా వాష్రూమ్ దగ్గర ఏదో ఎర్రని చీర కొంగు ఎగురుతూ ఉంది. కొంచెం విరబూసుకొనున్న జుట్టు కూడా ఎగురుతూ ఉంది. ఇంకా నేను భయంతో వెంటనే లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి మా నాన్నమ్మకి చెప్పాను. తనేమో అలాంటిదేం ఉండదులే అని చెప్పి నన్ను కామ్ చేసేసింది. కానీ ఆ రోజు రాత్రి అయితే నాకు అస్సలు నిద్ర రాలేదు. అదే సీన్ మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంది, భయంగా కూడా అనిపిస్తుంది. టైం చూస్తే అర్ధరాత్రి రెండవుతుంది. నేను ఇంకా అదే రూమ్లో నుంచి, అదే విండోలో నుంచి పనస చెట్టును చూస్తూ ఉన్నాను. ఇంతలో నాకు మసక మసకగా ఆ పనస చెట్టు మీద ఏదో ఉన్నట్లు కనిపిస్తుంది. కానీ అప్పటికే నాకు సైట్ ఉండడంతో నాకు బ్లర్గా కనిపిస్తుంది. కానీ ఒకటి మాత్రం నేను చెప్పగలను, అది సేమ్ ఒక నల్లని నీడ చెట్టు మీద కూర్చొని పెద్ద ఎర్రని బొట్టు పెట్టుకొని ఉన్నట్లు కనిపిస్తుంది. దాన్ని చూడగానే నాకు భయం వేస్తున్నా సరే నేను మాత్రం దాన్ని అలానే చూస్తూ ఉండిపోయాను. అలా ఎప్పుడు నేను నిద్రలో జారుకున్నానో తెలియదు. ఆ మరుసటి రోజు పొద్దున్నే మా తమ్ముడికి ఇలా ఇలా జరిగిందని చెప్తే తను ఏమన్నాడంటే, అదంతా ఏమో గాని మా వాష్రూమ్కి ఎదురుగా ఒక సపోటా చెట్టు ఉంటుంది. మా తమ్ముడు ఒకరోజు వాష్రూమ్ కని లేచి అక్కడికి వెళ్ళాడంట. తను చూస్తూ ఉండగానే నేను ముందు చెప్పాను కదా, ఒక తెల్లని నీడ ఎర్రని బొట్టు పెట్టుకొని ఒక పొగలాగా ఊగుతూ ఉందంట. అలా చెట్టు మీద కూర్చొని మా తమ్ముణ్ణి చూస్తూ ఉందంట. మా తమ్ముడు ఏమాత్రం కూడా భయపడకుండా దాంతో ఎవరు నువ్వు, మా అమ్మతో చెప్తా అనగానే వెనక్కి వెళ్ళిపోయిందంట. ఈ తెల్లగా ఉన్న దయ్యం ఏంటంటే మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కనిపించింది. ఇది మా అమ్మ ఉన్నప్పటి నుంచి ఉంది, కానీ ఎప్పుడు కూడా ఎవరిని ఏమీ చెయ్యలేదు, కానీ కనిపిస్తూ ఉండేది. మా వాష్రూమ్ దగ్గర ఎప్పుడు కూడా ఎవరో రాత్రి వేళ ఏడుస్తూనే ఉండేవాళ్ళు. అంతేకాదు, ఒకరోజు మా నానమ్మ స్నానం చేస్తుంటే రాయి తీసుకొని కూడా విసిరిందంట. మా నానమ్మ అసలు భయపడేది కాదు. అయితే నేను ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడే హై బీపీ వల్ల గర్భసంచి బయటకు వచ్చేయడంతో మా నానమ్మ ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ బతకదు అని చెప్పేశారు. ఇంకా అలా అలా మా నానమ్మకి హెల్త్ పాడవుతూ వచ్చింది. అలా నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు మమ్మల్ని నేను పోతే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు అని మేము ఎంత వద్దు అని చెప్పినా వినకుండా, సరిగ్గా వివరాలు కూడా తెలుసుకోకుండా, సెట్ అవ్వదు అని తెలిసినా కూడా మా నాన్నకి జాతకం ప్రకారం రెండవ పెళ్లి లేదు అని తెలిసినా బలవంతంగా రెండో పెళ్లిని చేసింది. తనేమో మాకు ముందు నుంచే నచ్చేది కాదు. పెళ్లికి ముందే మా నాన్న మీద, మా ఆస్తి మీద తప్ప దేంట్లో కూడా తనకి ఇంట్రెస్ట్ ఉండేది కాదు. అసలు అప్పటికి పెళ్లి కూడా కాలేదు. పెళ్లికి ముందే మా నాన్నతో మనం లేచిపోదాం, ఎక్కడికైనా వెళ్ళిపోదాం, పెళ్లి తర్వాత నాకు ఏమేం రాసిస్తావు అని ఏవేవో అన్నదంట. ఇంకంతే, మా నాన్నేమో తను నాకు వద్దు అన్నాడు. కానీ తనేమో వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా ఎవరికీ చెప్పకుండా మా ఇంటికి డైరెక్ట్గా వచ్చేసింది. తనకేమో ఆల్రెడీ ఒక పాప. తన హస్బెండ్ ఏమో ఆమె పోరును భరించలేక పెళ్ళైన సంవత్సరంలోనే పాయిజన్ తాగాడంట. అంతేకాదు, విషం తాగి కూడా తను తొందరగా చనిపోవడానికి ఉరి కూడా వేసుకున్నాడంట. కానీ మాకు ఇవన్నీ అసలు తెలీదు. వాళ్ళ హస్బెండ్ ఎలా చనిపోయారు అని మేము అడిగితే మాకేమో యాక్సిడెంట్లో చనిపోయారు అని చెప్పారు. ఇంకా డైరెక్ట్గా తను మా ఇంటికి వచ్చి ఏవేవో మాటలు కలుపుకుంది. మాదేమో ఆంధ్రప్రదేశే, కానీ హైదరాబాద్లో సెటిల్ అయి ఉన్నాము. వాళ్ళది తెలంగాణ. అస్సలు సెట్ అవ్వదు. ప్లస్ తనకి ఏమేం కనెక్షన్స్ ఉన్నాయి కూడా తెలియకుండా మా నాన్న ఎంత వద్దు అని చెప్పినా సరే మా నాన్నమ్మ వినకుండా బలవంతంగా ఇచ్చి పెళ్లి చేసింది. అలా వన్ మంత్ అయ్యింది. నాతో మాత్రం బానే ఉండేది. కానీ నాకు మాత్రం తన కట్టు బొట్టు బిహేవియర్ అస్సలు నచ్చేది కాదు. తేడా తేడాగా ఉండేది. ఓపెన్గా చెప్పాలి అంటే కామం డబ్బు తప్ప తనకి ఇంకేమీ వద్దు అనేలా ఉండేది. నాకు చాలా నరకం చూపించింది. ఎలా అయినా నాకు ఎవడికో వాడికి వాళ్ళ రిలేటివ్స్లోనే పెళ్లి టాపిక్స్ మాట్లాడేది. అప్పుడు ఆస్తంతా తన కూతురికే రాయడానికి నేను ఎక్కువ అడ్డం కూడా ఉండనని, కానీ దాని ఆటలు మా నాన్నమ్మ నాన్న ఇద్దరు కూడా సాగనివ్వలేదు. దాని మ్యాటర్ మొత్తం అర్థమయ్యాక మా నాన్న దాంతో మాట్లాడడం కూడా మానేశాడు. నన్ను మా నాన్నని మాట్లాడనిచ్చుకునేది కాదు. కావాలని మా నాన్న ముందు ప్రేమ నటించేది. మా నాన్న ఇంటికి వచ్చే ముందే నన్ను పడుకోబెట్టేసేది. నాకు మా నాన్నకి కూడా గొడవలు పెట్టింది. ఇంకా మా నానమ్మనైతే చాలా మాటలు అనేది అసలు సరిగ్గా చూసుకోలేదు. ఇంకా దాని పోరు భరించలేక, ఆల్రెడీ కూడా తన హెల్త్ బాలేక ఈ విషయాలన్నీ మా నాన్నతో చెప్తే మా నాన్న కూడా వాటిని హ్యాండిల్ చేయలేక మా నానమ్మని ఇంకా మా తాతయ్యతో పాటే ఫామ్ హౌస్లో ఉంచేశాడు. ఇటు నాకు మాత్రం అది నరకం చూపించింది. చదువుకోనిచ్చేది కాదు. వాళ్ళ కూతురికి మాత్రం గోరు ముద్దలు పెట్టేది, కానీ మాకు ఫుడ్ కూడా పెట్టేది కాదు. మా నాన్న కూడా నన్ను కొన్ని రోజులు పట్టించుకోలేదు. నాకంటూ చెప్పుకోవడానికి మా నాన్నమ్మ కూడా లేదు. ఒకవేళ ఇవన్నీ చెప్పినా తను విన్న తర్వాత ఒకవేళ నా వల్ల బాధపడి హెల్త్ పాడవుతుందని నేను కూడా చెప్పేదాన్ని కాదు. కానీ నేను నైన్త్లో ఉన్నప్పుడు డాక్టర్స్ చెప్పినట్లే ఎగ్జాక్ట్గా ఫైవ్ ఇయర్స్లోనే అంటే టూ థౌజండ్ నైన్టీన్లో మా నానమ్మ చనిపోయింది. మా నానమ్మ ఎప్పుడైతే చనిపోయిందో ఇక నన్ను అది పెట్టిన పోరు అంతా ఇంతా కాదు. దాని కూతురైతే అసలు మామూలుది కాదు, తల్లిని మించిన పనులు దానివి. మా నానమ్మ చనిపోయిన తర్వాత లాక్డౌన్ వల్ల మేము కంటిన్యూస్గా ఫోర్ ఇయర్స్ వరకు ఫామ్ హౌస్లోనే ఉన్నాము. దాంతో దాని సోకులు ఆడడం లేదని ఎలా అయినా మా ఇంటికి వెళ్ళి దాని కూతురుతో ఉండాలి అని ఉండేది. అలా నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు మాకు చాలా కేసెస్ అయ్యాయి. నేను దాని మాటలన్నీ రికార్డ్ చేశాను. అదే పోలీస్ స్టేషన్లో కూడా వినిపించాను.
ఆ మాటలు విన్న స్టేషన్లో ఉన్న అసిస్టెంట్ ఎస్ఐ లాగి దాన్ని చంప పగలగొట్టింది. ఆ తర్వాత నుంచి తనైతే మాతో ఉండడం లేదు, కానీ ఆస్తి గొడవలయ్యాయి. అప్పటికే మేముంటున్న ఇల్లు మాకు వాస్తు బాలేదని, ఒకటి తర్వాత ఒకటి ఇలా అన్నీ జరుగుతున్నాయని, ఏదో ఒకటి అవుతుందని మాకున్న స్థలంలోనే కొత్త ఇల్లుని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాము. ఆ కట్టే దాంట్లో సగం ఇల్లు కావాలి అని గొడవలు పెట్టింది. కానీ అది చేసిన పనులకి మా దగ్గర కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి కదా, అందుకని ఎంతో కొంత ఇచ్చి పంపడమే ఎక్కువ, ఇంకా ఇవ్వడానికి కూడా మా దగ్గర ఏమీ లేదు అని చెప్పేశాము. దానికి తను ఒప్పుకోలేదు. మరి కోర్టుకి రమ్మంటే ఏమో రాను అంటుంది, పంచాయతీ పెట్టిద్దాం అంటుంది. ఎందుకంటే దానికి మాయ మాటలు బాగా వచ్చు, ఎలా అయినా సరే మా ఆటలు కట్టిద్దాము అనుకుంది. అలా గొడవలోనే ఎవరినో తీసుకొచ్చి మా తాతయ్యని, సుమారు ఎనభై ఐదు సంవత్సరాలుంటాయి మా తాతయ్యకి, మా ఇంటికి తీసుకొచ్చిన అతనితో మా తాతయ్యని కొట్టించింది. అంత కుట్ర పనులుంటాయి దాని దగ్గర. దాని తర్వాత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో నేను ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు మా తాతయ్యకి టీబీ వచ్చి చనిపోయారు. మా నాన్నైతే అసలు ముందులా లేరు. నన్ను ఏవేవో మాటలంటూ ఉండేవారు, చాలా చీప్గా చూస్తుండేవారు. ఆడపిల్ల అని కూడా చూడకుండా ఇప్పటికీ నాకు పంతొమ్మిది సంవత్సరాలు వయసు వచ్చినా సరే నన్ను కొడుతూ ఉంటాడు. ఇంకా మా తాతయ్య కూడా లేకపోవడంతో మా నాన్న మందుకి చాలా అట్రాక్ట్ అయ్యారు. ఇంటికి తాగి రావడం, మా తమ్ముణ్ణి నన్ను ఏదో ఒకటి అనడం, ఇదే కంటిన్యూ అయ్యేది. ఇన్ని భరించడానికి నాలో అస్సలు ఓపిక లేదు, చాలా వీక్ అయిపోయాను. ఇంతలో ఇవన్నీ భరించలేక చాలాసార్లు సూసైడ్ చేసుకుందామని అనుకున్నాను. కానీ నాకేమైనా అయితే మా తమ్ముడు ఇంక ఏమైపోవాలి, ఉన్న నేనొక్క తోడు కూడా లేకపోతే వాడేమైపోతాడు అని రోజు ఏడుస్తూ ఉండేదాన్ని. అలా తనకి చెప్పుకోవడానికంటూ ఎవ్వరూ లేరు. తననిప్పుడు చూసుకోవడానికి వాళ్ళ నానమ్మ తాతయ్యలు కూడా లేరు. ఒంటరిదైపోయింది. తన తమ్ముడు కోసమే బతుకుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో పార్ట్ టూ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో మీరు క్లియర్గా గమనించినట్లయితే కొన్నిసార్లు తెల్లగా కనిపిస్తుంది అని చెప్పింది, కొన్నిసార్లు నల్లటి నీడలాగా కనిపించింది అని చెప్పింది, కొన్నిసార్లు ఎర్ర చీర కట్టుకొని పెద్ద బొట్టు పెట్టుకొని కనిపించింది అని చెప్పింది. ఇక్కడే అర్థమవుతుంది కదా, ఇన్ని దయ్యాలు ఒకే ఇంట్లో ఉండవు, ఉన్నది ఒక్కటే ఒకటి, అదే జిన్. దానికే తన రూపాన్ని మార్చుకునే శక్తి ఉంటుంది. అసలు ఈ జిన్ ఎవరంటే దేవుడు మనుషుల్ని సృష్టించక ముందే ఈ జిన్ అనే వాటిని సృష్టించారు. మనల్ని అంటే మనుషుల్ని ఎలా అయితే మట్టితో సృష్టించారో అలాగే ఈ జిన్ అనే వాటిని మండే అగ్ని జ్వాలలతో సృష్టించారు. అసలు ఎందుకు వీటిని సృష్టించాడంటే దేవుడు ఏం చెప్పాడంటే, జిన్ అయినా మనుషులైనా ఈ రెండైనా మమ్మల్ని ఆరాధించడం కోసం మాత్రమే మేము సృష్టించాము అని చెప్పారు. ఈ జిన్ దేవుడి మాట మాత్రమే వింటాడు, ఆ దేవుడికి మాత్రమే భయపడతాడు. వీటికి సపరేట్గా ఒక లోకం ఉంటుంది. ఇప్పుడు మనకి మానవ బంధాలు ఎలా ఉన్నాయి అంటే తల్లి తండ్రి బిడ్డలు ఇవి ఎలా ఉన్నాయో జిన్లకి కూడా వాటికి వాళ్ళ కుటుంబాలుంటాయి, అవే బంధాలు వాటికి కూడా ఉంటాయి. భార్య బిడ్డలు అందరూ ఉంటారు. ఇవి ఎక్కువగా మనుషులు లేని ప్రాంతాల్లో అంటే కొండలు, పాత పడిపోయిన భవనాల్లో, అడవుల్లో, చెట్ల పైన ఇలా తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనుషుల్లో ఏంటంటే కొంతమంది పుణ్యాలు చేస్తూ ఉంటారు, కొంతమంది పాపాలు చేస్తూ ఉంటారు, కొంతమంది పుణ్యాలు చేస్తూనే పాపాలు చేస్తూ ఉంటారు, కొంతమంది పాపాలు మాత్రమే చేస్తూ ఉంటారు. అలా ఈ జిన్లలో కూడా కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని చెడ్డవి కూడా ఉంటాయి. మంచివి ఏంటంటే ఎప్పుడూ దేవుణ్ణి ఆరాధిస్తూ వాటి జీవితాన్ని మొత్తాన్ని కూడా ఆ దైవ స్మరణలోనే గడిపేస్తూ ఉంటాయి. ఇవి కాకుండా కొన్నుంటాయి అసలు అవి మహా చెడ్డవి. మనుషులు ఎప్పుడెప్పుడు దొరుకుతారా, వాళ్ళని ఎప్పుడెప్పుడు పీడిద్దామా అని ఇలా చూస్తూ ఉంటాయి. ఇవి మనుషుల్ని అంత సులువుగా చంపవు. టార్చర్ పెట్టి బాగా ఇబ్బంది పెట్టి వాటి గురించి అసలు మనం పట్టించుకోనంత వరకు అవి మనల్ని ఏవీ చెయ్యవు. ఎప్పుడైతే మనం వాటి గురించి ఆలోచించడం మొదలు పెట్టామో ఇంకా వాటి విశ్వరూపం బయటకు వచ్చిద్దనమాట. కొన్ని జిన్లకైతే మనుషుల్ని కంట్రోల్ చేసే పవర్ కూడా ఉంటుంది. ఈ జిన్లో ఏంటంటే చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు మనలో ఏంటంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కంటే పెద్ద సీఎం ఇలా ఎలా పెట్టుకున్నామో వాటిలో కూడా వాళ్ళకి తలదన్నే హెడ్లు ఉంటాయి అన్నమాట. దాన్నే మారిద్ జిన్ అంటాము. ఈ మారిద్ జిన్ కన్నా క్రూరమైనది ఇంకా పెద్ద భూతం అన్నమాట ఇది. దాన్ని ఇఫ్రిత్ జిన్ అంటాము. రకరకాల పేర్లున్నాయి ఈ జిన్లలో కూడా. ఇకపోతే అమ్మ చిట్టి, నువ్వు నాకు ఈ ఫోటోని పంపించినప్పుడు నేను దాన్ని చూశాను, కానీ నువ్వు పంపించిన ఆ పది పేజీల స్టోరీని నేనైతే చదవలేదు. ఎందుకంటే నువ్వు పెట్టినప్పుడే అప్పుడే నేను ఆ బెంగళూరు డెలివరీ బాయ్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే పనిలో ఉన్నాను. అలా అలా మధ్యలో ఏర్పడిన కొన్ని ఆటంకాల వల్ల నీ స్టోరీని నేను చదవలేకపోయాను. ఎప్పుడైతే దీన్ని చూశానో దీని గురించి నీతో చాలా విషయాలు మాట్లాడాలని నువ్వు నెంబర్ ఇచ్చావు కదా, నీ నెంబర్కి నేను చాలాసార్లు కాల్ చేశాను, బట్ నువ్వు లిఫ్ట్ చేయలేదు. నువ్వు ఏదైతే సెకండ్ పార్ట్లో ఇది అని నాకు అనుమానంగా ఉంది అని చెప్పావో నువ్వు అనుకున్నది కాదు ఇది. దీని గురించి నేను ఆల్రెడీ నువ్వు పంపించిన ఫోటో ఒకళ్ళకి పంపించి మాట్లాడడం జరిగింది. వాళ్ళు మొత్తం చెప్పారు. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అయితే నువ్వైతే చాలా పెద్ద ప్రాబ్లంలోనే ఉన్నావు. నేను స్టోరీ పంపించి చాలా రోజులయ్యింది కదా, అక్క ఇంకా వీడియో చెయ్యదేమో అని నువ్వు కాంటాక్ట్లో లేవు. ఒకవేళ నువ్వు గనక ఈ వీడియో చూసినట్టయితే వెంటనే నాకు రిప్లై ఇవ్వు. నేను నీతో చాలా విషయాలు మాట్లాడాలి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నువ్వు ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలి. నువ్వు ఈ వీడియో చూసి నాకు రిప్లై ఇస్తావని నేను అనుకుంటున్నాను. అసలు అది ఎవరు, అక్కడ ఎందుకుంది, ఎందుకు వాళ్ళకి అన్ని విధాలుగా కనిపిస్తుంది, ఇవన్నీ నేను పార్ట్ టూ వీడియోలో చెప్తాను. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆ బెంగళూరు డెలివరీ అబ్బాయి ఇన్సిడెంట్లో జరిగింది. అందరూ చాలా మంది కూడా మాకు ఇలా జరిగిందంటే మాకు ఇలా జరిగింది, మాకు కనిపించిందంటే మాకు కనిపించింది అని చాలా భయపడిపోయారు వీడియో చూసి. మీ అందరికీ కూడా నేను ఒక విషయం చెప్పాలి. అదేంటంటే ఈ జిన్ గురించి మనం ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. మీరైతే వీడియో చూశారు కదా, అసలు తన ఎలా ఉంది, తన పరిస్థితి ఏంటి అని ఇవన్నీ ఆలోచించకుండా ఇంకా ఇక్కడితో వదిలేయండి. ఎందుకంటే మీరు అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తే అవి డైరెక్ట్గా వచ్చి ఇంకా మీ ఎదురుగా కూర్చుంటాయి. ఇదేదో మిమ్మల్ని భయపెట్టాలని చెప్పట్లేదు, ఆ జిన్ స్వభావమే అది. మమ్మల్ని ఎందుకు తలుచుకుంటున్నారు, మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారు అని చెప్పి వచ్చేస్తాయంట. ఇదే పొరపాటుని మనమందరం కూడా ఆ బెంగళూరు అబ్బాయికి జరిగిన ఇన్సిడెంట్లో చేశాము. నేనేమో ఏ టు జెడ్ పూర్తిగా దాని గురించి తెలుసుకోవాలనుంటే, మీరేమో అసలు తన పరిస్థితి ఎలా ఉందో తనకి హెల్ప్ చేద్దామని ఇలా ఆలోచించారు. ఒక్క ఇంపార్టెంట్ విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ప్రాబ్లం సాల్వ్ అయిన వీడియోలతో మనకి ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. కానీ వేటికైతే సొల్యూషన్ దొరకకుండా ప్రజెంట్ కూడా ఉన్నాయో వాటితోనే అసలైన ప్రాబ్లం. అందులోనూ ఇది గాలికి ధూళికి తిరిగేది అస్సలు కాదు. అందుకే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియోని ఇక్కడితో చూసి మర్చిపోండి, దీని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. తను ఒకవేళ రిప్లై ఇస్తే తన గురించి నేను చూసుకుంటాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే, కబీస్ పార్ట్ త్రీ ఎప్పుడు అప్లోడ్ చేస్తారు అని అడుగుతున్నారు. ఇది part one, part two, two పార్ట్స్గా చేస్తాను అని చెప్పాను కదా. ఈ టూ పార్ట్స్ కంప్లీట్ అయిన తర్వాత ఆ కబీస్ దయ్యం పార్ట్ త్రీ వీడియో అప్లోడ్ చేస్తాను. అక్క ఇన్ని విషయాలు మాతో చెప్పావు, కానీ ఆ అమ్మాయి పంపించిన ఫోటో మాత్రం మాకు చూపించలేదు అనేగా మీ డౌట్. ఇదిగోండి ఇక్కడ పెడుతున్నాను, ఒకసారి చూడండి. సో ఇది ఫోటో వచ్చేసి జనరల్గా మన ఇంట్లో ఏంటంటే కొంచెం హైట్ ఉన్న సోఫాలు ఉంటాయి కదా, అది సోఫా కింద ఉన్నప్పుడు తీసిన ఫోటో. ఫస్ట్ తను నాకు ఫోటో పంపించింది. ఆ ఫోటో నేను చూడగానే అసలు షాక్ అయిపోయాను, మాటలు కూడా రాలేదు. అసలు దాన్ని ఎలా ఫోటో తీసావు, అంత డేర్గా ఎలా తీసావు, అసలు అది అక్కడ ఉందని నీకెలా తెలుసు అని ఇలా అడిగాను. అప్పుడు తను చెప్పింది ఏంటంటే, దాన్ని ఎలా ఫోటో తీసాను, అది ఎలా కనిపించింది మొత్తం కూడా క్లియర్గా పార్ట్ టూలో చెప్తాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? అర్ధరాత్రి పన్నెండు పది నిమిషాలు. చూడండి, ఈ టైంలో కూడా ఎంత డేర్గా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, మీరు నమ్మరనే టైంని కూడా స్క్రీన్ షాట్లో యాడ్ చేశాను. సో ఈ హారర్ ఛానల్ ఏదైతే ఉందో ఇది స్టార్ట్ చేసిన తర్వాత నాకు చాలా విషయాలు తెలిసినాయి, చాలా వాటి గురించి తెలుసుకుంటున్నాను. అలాగే నాకు తెలిసినవన్నీ కూడా నేను మీతో చెప్తున్నాను. దీనికి కారణం ఎవరంటే, ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ ఇన్సిడెంట్ని షేర్ చేసుకున్న మన సబ్స్క్రైబర్సే, వాళ్ళ వల్లే నాకు ఇంత నాలెడ్జ్ వచ్చింది. ఈ నాలెడ్జ్ ఏమైనా దేశాన్ని ఉద్ధరించడానికి పనికొస్తుందా అనుకోకండి, దేనికో దానికి పనికొస్తుంది టైం వచ్చినప్పుడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో ఆ తర్వాత ఏం జరిగింది అనేవి అన్నీ నేను పార్ట్ టూలో చెప్తాను క్లియర్గా. పార్ట్ టూ వీడియో కూడా నేను లేట్ చేయను, ఫాస్ట్గానే పెట్టేస్తాను, ఆదివారం అప్లోడ్ చేస్తాను. ఇదంతా విన్నారు కదా, మరి విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. పార్ట్ టూ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.